హలో అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు స్పెషల్ ఏంటంటే బోటి వంకాయ కర్రీ అయితే ప్రిపేర్ చేశానండి. దీని టేస్ట్ మ్యాక్సిమం అందరికీ తెలిసే ఉంటుంది. కొందరైతే క్లీన్ చేసుకోలేక లేదంటే టేస్ట్ కొందరికి నచ్చదు, అందుకని ప్రిపేర్ చేసుకోకపోవచ్చు. నేనైతే ఈరోజు స్పెషల్గా బోటి వంకాయ కర్రీ అయితే ప్రిపేర్ చేశాను. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా అయితే ఈ బోటి ఏంటంటే మేము ఆల్రెడీ క్లీన్ చేసి కట్ చేసి పెట్టిన బోటి అనమాట. అంటే బయట షాప్లోనే అదైతే మేము తీసుకొచ్చాం. నేనైతే ఇంకో ఫైవ్ టైమ్స్ అయితే మళ్ళీ హాట్ వాటర్లో క్లీన్ చేశాను.
క్లీన్ చేసి నీట్గా పెట్టుకున్నాక కుక్కర్లో అయితే ఉల్లిపాయలు పచ్చిమిర్చి బాగా ఫ్రై అయ్యాక బోటి అయితే వేసుకొని కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. ఈ లోపు ఏంటంటే వంకాయలు ఇలా ముక్కలుగా కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో కడిగేసి ఉంచుకోవాలి. తరువాత బోటి కొంచెం ఫ్రై అయ్యాక ఇలా ఆయిలీ ఆయిలీగా ఫ్రై అవుతుందండి. ఫ్యాటీగా ఉంటే కనుక బోటి ఇలా ఆయిలీగా ఉంటుందన్నమాట. ఇలా కొంచెం ఫ్రై అయ్యాక అయితే వంకాయ ముక్కలు, ఉప్పు, కారం, పసుపు అన్నీ యాడ్ చేసుకోవాలండి. కొంచెం మళ్ళీ ఫ్రై అయ్యాక టొమాటో ప్యూరీ కూడా యాడ్ చేసుకోవాలి. చూడండి ఇలా ఫ్రై అవుతుంది కదా. ఈ ప్రాసెస్ అంతా ఒక టెన్ మినిట్స్ అయ్యాక ఇలా మనం వంకాయలు వేసుకొని ఇవి కూడా కొంచెం వాటితో కలిసి ఇలా ఫ్రై అయ్యాక అందులో ఏంటంటే ఒక నాలుగు వెల్లుల్లి అయితే దంచి వేసాను. అల్లం వెల్లుల్లి వేసుకోవచ్చు, ఇలా కూడా వేసుకోవచ్చు. అల్లం వెల్లుల్లి అయితే నేను వేయలేదండి, రియల్ ఫ్లేవర్ అయితే మిస్ అవుతుందని. ఇలాగే బాగుంటుంది వంకాయ బోటి కర్రీ అయితే. ఇంకేమీ వేయకుండా ఇలా టొమాటోతోనే యాడ్ చేసుకొని మనం వండుకుంటే బాగుంటుంది. ఇలా అయితే టొమాటో నేను ఎక్కువగా గ్రైండ్ చేయలేదు, అలా అని ముక్కలు కూడా వేయలేదు. ఇలా ప్యూరీలో అయితే వేసుకున్నాను. చూడండి ఇలా ఆయిల్ కొంచెం వచ్చేలాగా వేసి వేగాక కొంచెం కొత్తిమీర ఇలా మిడిల్లో యాడ్ చేసుకుంటే టేస్ట్ అయితే డిఫరెంట్గా ఉంటుందండి. మధ్య మధ్యలో మనం నాన్ వెజ్ కర్రీస్ చేసుకునేటప్పుడు మధ్య మధ్యలో ఇలా కొత్తిమీర అయితే యాడ్ చేసుకుంటే కనుక టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఓకే అండి, అయితే ఇలా ఫ్రై అయ్యాక నేను కుక్కర్లో దానికి తగినన్ని వాటర్ అయితే పోసుకొని కుక్కర్ విజిల్స్ ఒక ఫోర్ ఫైవ్ రానిచ్చానండి. బోటి ఏంటంటే కొంచెం లేతగా ఉంటే ఈ ప్రాసెస్ సరిపోతుంది. నేను నాకైతే కొంచెం లేతగా ఉన్నదే ఉంది, అందుకని నేను ఒక కప్ వాటర్ వేసి ఫోర్ ఫైవ్ విజిల్స్ రానిచ్చాను. కొంచెం ముదరగా ఉండే గనక ఎక్కువ వాటర్ వేసుకొని ఇంకొంచెం విజిల్స్ అయితే రానివ్వాలి. చూడండి కర్రీ ఎంత బాగా ఉడికిపోయిందో. ఇలా ఉడికితే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. నేను వాటర్ సరిపడగా వేసాను కాబట్టి ఇంకా మళ్ళీ మనం ఫ్లేమ్ ఏం పెట్టుకోక్కర్లేదు, దాన్ని మళ్ళీ గ్రేవీ ఏమి దగ్గరికి చేసుకోని అవసరం లేదు, కరెక్ట్గా వచ్చేసింది.
అంతే అండి, కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. రైస్లోకి సర్వ్ చేసుకొని తినేయడమే. చూడండి ఎంత చక్కగా కరెక్ట్గా ఉడికిందనమాట, కరెక్ట్ కన్సిస్టెన్సీలో. వాటర్ అన్నీ సరిపోయాయి, నేను పెట్టిన విజిల్స్ కూడా సరిపోయాయి. అంతేనండి, కర్రీ ప్రిపేర్ అయిపోయింది. ప్లీజ్ నా వీడియో చూసిన వాళ్ళు లైక్ చేయండి, ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని, ప్లీజ్ నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఫైనల్గా అయితే కొత్తిమీర యాడ్ చేసుకున్నాను.
అంతేనండి, కర్రీ అయితే అయిపోయినట్టే. వాటర్ కొంచెం ఎక్స్ట్రాగా ఉన్నాయంటే మనం కొంచెం మంట పెట్టుకొని దగ్గరకు చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా అయితే వంకాయ కూడా ఉడికిపోయింది, మనకు ఆ బోటి స్కిన్ అవి కూడా అన్నీ ఉడికిపోయాయి.